మెదక్ జిల్లా వెల్దుర్తి మండలానికి ఆర్టీసీ బస్సు సౌకర్యం కల్పించాలని భారతీయ జనతా పార్టీ నాయకులు గురువారం మేడ్చల్ ఆర్టీసీ బస్ డిపో మేనేజర్కు వినతిపత్రం సమర్పించారు. మెదక్ ఎంపీ రఘునందన్ రావు ఆదేశాల మేరకు ఆర్టీసీ బస్సు డిపోకు వెళ్లిన బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు అంగడిపేట శ్రీనివాస్ గౌడ్ రఘునందన్ రావు రాసిన లేఖను డిపో మేనేజర్కు అందజేశారు. వెల్దుర్తి మండలం మంగల్పర్తి నుండి వయా వెల్దుర్తి తూప్రాన్, వెల్దుర్తి నుండి జూబ్లీ బస్టాండ్ వయా తూప్రాన్ వెళ్లే ప్రయాణికులకు బస్సు సౌకర్యం కల్పించాలని, వెల్దుర్తి నుండి గుమ్మడిదల జేబీఎస్ వెళ్లే మరో బస్సును ఏర్పాటు చేయాలని వారు విజ్ఞప్తి చేశారు. సానుకూలంగా స్పందించిన డిపో మేనేజర్ త్వరలోనే రూట్ మ్యాప్ సర్వే చేసి బస్సులు ప్రారంభించేందుకు ఏర్పాటు చేస్తామని తెలిపినట్లు బీజేపీ నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షుడు అంగడిపేట శ్రీనివాస్ గౌడ్, బీజేవైఎం మండల అధ్యక్షుడు కిష్టంగారి నవీన్ పటేల్, మండల బీజేపీ నాయకుడు గడ్డం నాగరాజ్, నేత మత్స్య కార్మిక సంఘం వెల్దుర్తి మండల ప్రెసిడెంట్ పవన్ రాజ్, గంగపుత్ర తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మేడ్చల్ ఆర్టీసీ డిపో మేనేజర్ దగ్గర మన ఎంపీ రఘునందన్ రావు అన్న గారు ఇచ్చిన లెటర్ను, వెల్దుర్తి మండలం కోసం బస్సుల కోసం ఇచ్చినటువంటి లెటర్ను డిపో మేనేజర్కి ఇవ్వడం జరిగింది. అయితే మంగల్పర్తి టు తూప్రాన్, తూప్రాన్ టు మంగల్పర్తి రెండు బస్సులు, మంగల్పర్తి టు జేబీఎస్, జేబీఎస్ టు మంగల్పర్తి రెండు బస్సులు, వెల్దుర్తి టు వయా గుమ్మడిదల జేబీఎస్ టు ఒక బస్సు. ఈ బస్సుల గురించి డిఎం గారు స్పందిస్తూ తక్షణమే ఆ యొక్క రోడ్లను సర్వే చేసి మేము బస్సులు వేస్తామని వాళ్ళు స్పందించడం జరిగింది. ఇది హర్షించదగిన విషయమని మేము కోరుకుంటున్నాం.